నమస్తే అండి. ట్రంప్ ముందు భారత్ గెలిచిందా ఓడిందా? ఎందుకంటే మన మీద ట్రంప్ టారిఫ్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ వేసినాడు. వాటిని ఇప్పుడు పదిహేను నుంచి ఇరవైకి, పది నుంచి పదిహేను మధ్యకి తీసుకురావాలని చెప్పి చూస్తున్నారు. నవంబర్ నుంచి అవుతున్నట్టుగా టాక్ అయితే నడుస్తుంది. అసలు ఏం జరిగింది? నరేంద్ర మోడీ గారు ట్రంప్ గారు ఫోన్ మాట్లాడుకున్నారా అంటే అవుననే అంటున్నారు. అయితే ఒక విషయం, బేసిక్గా మనం ఎక్కడ వెనకడుగు వేసి వెనకడుగు వేయలేదంటే ఎంతకాలం రష్యా నుంచి ఆయిల్ తగ్గించండి దిగుమతిని అంటే మనం ఒప్పుకోలేదు. అది మా ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలకు కాబట్టి మేము తీసుకుంటున్నాం అని చెప్పేసి ఇండియా చెప్పింది. Number one. Number two, so వాళ్ళకి సంబంధించిన సోయాబీన్ కావచ్చు, మొక్కజొన్నని కావచ్చు ఇండియాలోకి రానివ్వడానికి మనం ఇష్టపడలేదు. నెంబర్ త్రీ, వాళ్ళ యొక్క పాల ఉత్పత్తులు, మాంస ఉత్పత్తుల్ని ఇండియాలోకి రానియడానికి మనం ఇష్టపడలేదు. బట్ ఇప్పుడు ఏం జరిగింది ఈ ట్రేడ్ డీల్? నెంబర్ వన్ ఏం జరిగిందంటే రష్యా నుంచి విడతల వారీగా క్రూడ్ ఆయిల్ని దిగుమతి చేసుకునే దాన్ని తగ్గించుకుంటాం అని చెప్పేసి హామీ అయితే ఇచ్చారంట. Number one. Number two ఏంటంటే ఇండియాలోకి కార్న్ అండ్ సోయాబీన్, ఈ కార్న్ ఏమైందంటే మొక్కజొన్న ఏమైందంటే చైనా ఇంతకుముందు దిగుమతి చేసుకునేది అమెరికా దగ్గర నుంచి. వాళ్ళు ఇప్పుడు ఆపేసినారు అనమాట. చైనాతో గొడవ పెట్టుకొని, చైనా గొడవ పెట్టుకొని రెండింటి మధ్య టారిఫ్ యుద్ధం జరిగిందిగా ఆపేసినారు. ఇప్పుడు ఇది వచ్చేసి భారత్ కొనాల్సి వస్తుంది. ఈ మొక్కజొన్న ఏంటంటే అంటే ఇత్తనం పెడితే మొక్కలు రావు, అలాంటి మొక్కజొన్న ఇది. ఇది తినకూడదు బేసిక్గా. ఇది ఒకవేళ వచ్చినా కానీ మనం వాడాల్సింది ఎక్కడంటే పౌల్ట్రీ ఫామ్లోనే వాడాల్సి ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మరి ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నారనే చూడాలి. అదేవిధంగా సోయాబీన్ విషయంలో కూడా. సో మాంసపు ఉత్పత్తులు, అదేవిధంగా మనకి సంబంధించినటువంటి ఏదైతే మిల్క్ ఉత్పత్తులు ఉన్నాయో, అదే మిల్క్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇండియాలోకి అనుమతిస్తున్నారు లేదని తెలియదు. మొత్తానికైతే కొన్నిటైతే అనుమ చెప్పారు. ఒకటి రష్యా ఆయిల్ తగ్గించుకోవడం, రెండు కార్న్ అండ్ సోయాబీన్ ఏదైతే ఉంటుందో వాటిని తెచ్చుకోవడం. వీటి ద్వారా యాభై శాతం ఉన్నటువంటి టారిఫ్ ఏదైతే ఉందో అది పది నుంచి పదిహేను శాతం వరకు తగ్గిద్దని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. మరి దీనికి సంబంధించి పూర్తి క్లారిటీ అయితే రావాలి. ఇక్కడ భారత్ లొంగిపోయింది లొంగిపోయింది అంటే కాదు. ట్రేడ్ డీల్ అన్న తర్వాత కొంచెం పైకి కిందకి పైకి కిందకి ఆడుతూ ఉంటాయి. దాన్ని బట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం వాళ్ళు ఇంపో వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేది మనం ఇంపోర్ట్ చేసుకోలేదు అనుకో, మన ప్రజలు వాడట్లేదు అనుకో అమెరికా ప్రొడక్ట్స్ ఏం చేస్తారు? కాబట్టి దేశం మన దేశంలో పండినటువంటి పంటల్ని మన రైతుల దగ్గర నుంచి కొనడానికి ప్రయత్నం చేయండి.